సార్ నమస్తే సార్.
కళ్ళల్లో మంట తగ్గిందా?
ఎక్కడ తగ్గుతుంది సార్? మీరు ఇచ్చిన డ్రాప్స్ చేసుకోబట్టి 15 రోజులు అయింది, తగ్గనే తగ్గలేదు. మంట అట్లే ఉంది, సరిగ్గా కనపడడం లే.
అట్లా కుదరదే. నేను చాలా మంచి డ్రాప్స్ ఇచ్చానండి, ఇవి చాలా పవర్ఫుల్ మందులు. ఇవి ఎందుకు పనిచేయలేదబ్బా? ఎలా వేసుకున్నారు చెప్పండి?
ఏముంది సార్, ఈ పక్క రెండు చుక్కలు, ఈ పక్క రెండు చుక్కలు వేసుకుంటాను అంతే.
ఏంది అట్లా వేసుకుంటున్నావు నువ్వు?
ఈ పక్క రెండు చుక్కలు, ఈ పక్క రెండు చుక్కలు వేసుకుంటాను.
ఏంది అద్దాలు పెట్టుకొని అద్దాల పైన వేసుకుంటున్నావు చుక్కలు?
నాకు సైట్ ఉంది సార్, అద్దాలు తీస్తే ఎట్లా? డ్రాప్స్ ఎట్లా వేసుకోవాలో కనపడదు నాకు అసలు.
ఏందప్ప స్వామి వెరైటీగా ఉన్నావు, అద్దాలు తీసి కదా వేసుకోవాలా?
ముందే చెప్పాలి కదా సార్ ఆ మాట, అద్దాలు తీసేసుకోవాలన్నా నాకు తెలియక అట్లే వేసుకున్నాను సార్.
అరే నీ మనిషి ఎక్కడ దొరుకుతారా నాకు ఇట్లాంటివే దొరుకుతారు. బాత్రూమ్కి ఎట్లా పోతావు నువ్వు? బాత్రూమ్కి ఎట్లా పోతావు నువ్వు?
దానికి దీనికి సంబంధం ఏముంది సార్? మర్యాదగా మాట్లాడండి మీరు అసలు. వాళ్ళ కోపం వస్తుంది నాకు అట్లా మాట్లాడితే.
కంట్లోకి డ్రాప్స్ వేసుకోవా అంటే అద్దాలు పెట్టుకొని వేసుకున్నాడంట. ఇట్లాంటి వాళ్ళకి అట్లా క్వశ్చన్ కాక ఇంకేమడగాలి చెప్పు.